ఏంట్రా బాబు, చెప్పండ్రా బాబు, వినండ్రా బాబు, ఇలాంటి బిల్డప్ డైలాగ్స్ కొట్టే బిల్డప్ బాబాయ్ మరొకసారి మన ముందుకు వస్తే ఎలా ఉంటుందో చూసేద్దామా?
ఈ సన్నాసి రండ రండ పనులు చేసింది, లొంగిపోయింది. నువ్వు రండగాడివి.
మేము నిరుద్యోగ భృతి 6 గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము. మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. మీరు మళ్ళీ ఒకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి.
కామెడీయా చేసేది చెప్పండి రా బాబు.
बेरोजगार युवाओं के लिए हर महीने 4000 रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे।
రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకోరి. డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా.
Joke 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 joke.
వచ్చే నెల ఎవరు పేదోళ్ళు మీ బస్తీలలో కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు, Sonia మ్మ కడుతుంది. వెనకటికి ఎప్పుడు మొగోళ్ళు బతుకమ్మలు ఆడంగా నేను చూలే. ఆడిందానే ఇప్పుడు నాణ్యమానే ఇక్కడ మా వాళ్ళు పెద్ద మనుషులు చాలా మంది. వెనకటికి ఎప్పుడు నాణ్యమా?
నాకు తెలుసుగా నీ కక్కుర్తి.